అందరికీ నమస్కారం. లతా బిఏ, రచన ఉన్నవ విజయలక్ష్మి గారు, చదువుతున్నది దేవి. ఆరో ఎపిసోడు. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సుజనా వాళ్ళు ముఖాముఖాలు చూసుకున్నారు. మనం అనుకున్నంత అయిందన్నమాట అంది సుకన్య. ఏమనుకున్నారు అంది లత. పెళ్లి పందిట్లో ఎవరో అనుకుంటుంటే విన్నాం, ఆవిడ ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుందని. సరే, ఇలా పుట్టింట చేరిన ఆడపడుచులు ఏకు మేకైనట్టు అందరి మీద అధికారం చలాయిస్తూ ఇంటి పెత్తనం అంతా చేతిలోకి తీసుకునైనా తీసుకుంటారు. లేకపోతే ఇంట్లో అందరూ వాళ్ళని లోకువ చేస్తూ ఇంటి పనంతా చేయించనైనా చేస్తారు. మరి మన లత ఆడపడుచు ఏ కోవకు చెందిందో అని అనుకున్నాం అని అంది సుజన. ఆవిడ వాలకం చూస్తుంటే మొదటి రకానికే చెందిందిగానే అనిపించింది కదా అంది సుకన్య. అయినా కాస్త మంచి చేసుకుంటే పొంగిపోయే రకంలా కనిపించింది. నువ్వు ఆ ప్రయత్నం చేయిసారి అంది సుమిత్ర. ఆవాళ్ళ వాళ్ళు సుందరితో తాము మాట్లాడిన సందర్భం అంతా వివరించి చెప్తూ విసుగ్గా నిట్టూర్చింది లత. మీ మాటలు వింటుంటే చిన్నప్పుడు మా బామ్మ చెప్పిన మాట ఒకటి గుర్తొస్తోంది. మా బామ్మ వాళ్ళ అమ్మకి, అంటే మా నాయనమ్మ గారి అమ్మమ్మకి ఐదో ఏటే పెళ్ళైందిట. ఆ రోజుల్లో అతి బాల్య వివాహాలు అమల్లో ఉండేవి కదా. అందులో అప్పటి రోజుల్లో ఐదు రోజులు పెళ్ళి అని యథావిధిగా జరిపించేవారు. పెళ్లి కొడుక్కి పద్నాలుగో పదిహేనో ఏళ్ళలో ఉండడం వల్ల కాస్త జ్ఞానం తెలిసి పెళ్లి పీటల మీద ఎదురుగానే కూర్చునేవాడట. కానీ ఈవిడ మాత్రం ఉండుండి పీటల మీద నుంచి లేచి వెళ్ళిపోతూ ఉండేదట. అప్పుడు పెద్దవాళ్ళు ఒక ఉపాయం ఆలోచించారట. ఆవిడ మధుపర్కం కొంగులోని ఇన్ని మరమరాలు శనగపప్పు పోసేవారట. అవి తింటూనైనా కుదురుగా కూర్చుంటుందని. ఆవిడైతే అవన్నీ గుటుకు గుటుకు మింగేసి మళ్ళీ లేచిపోతాను అనేదిట. మళ్ళీ వాళ్ళు ఇన్ని పోయడం, ఇలా ఆ ఐదు రోజులు ఎంత అవస్థ పడ్డారో అనట అని లత చెప్తుంటే మిగిలిన వాళ్ళు ముగ్గురు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వారు. ఆ పెళ్లి కూతురుకి మీ ఆడపడుచుకి పోలికి ఎక్కడో తెలియడం లేదు అన్నారు. ఆ పిల్లను కూర్చోబెడదామని వాళ్ళు ఎన్ని పెట్టినా అవి అవి అయిపోగానే ఆవిడ పీటల మీద నుంచి లేచిపోయినట్టు మా సుందరమ్మని మంచి చేసుకుందామని ఆవిడకు సేవ చేయడం మొదలు పెడితే ఆవిడ తన అవసరాలన్నీ తీర్చుకుని ఆనక్య మన మీద ఆములు దూములు చేస్తుంది. మొదట్లో నాకు ఆవిడ సంగతి తెలియక, పైగా కొత్తలో భయం చేత వదినగారు వదినగారు అంటూ ఆవిడ చుట్టూ తిరిగాను. అప్పుడు నా చేత చచ్చి చాకరీ చేయించుకుంది. ఆవిడ స్నానం చేశాక ఆవిడ బట్టలన్నీ ఉతికి ఆరవేసి మళ్ళీ తర్వాత చక్కగా మడతలు పెట్టి తన గదిలో పెట్టమనేది. ఆవిడ తలలో పెట్టుకునే సవరానికి వారానికి ఒకసారి తలంటు పోసినట్టు సీకాయతో రుద్ది ఆరబెట్టమనేది. ఇన్ని పనులు చేయించుకుని కూడా ఇంకా కస్సు బుస్సు అంటూనే ఉండేది. ఒకసారి ఏమైందంటే ఆవిడ బ్లేడుతో గోళ్లు కోసుకుంటుండగా కుడి చేతి గోరు బాగా పొట్టలోంచి వచ్చేసి కాస్త రక్తం వచ్చింది. దానికోసం అక్కగారు నానా హంగామా చేస్తుంటే తమ్ముళ్ళందరూ పోగై దానికి దానికి డెటాల్ రాసి కట్టుకట్టారు. సరే, తర్వాత భోజనానికి వచ్చింది. చేతికి కట్టుతో అన్నం ఎలా తింటుంది అంది. నేను నోరు జారి ఒక మాట అన్నాను. ఏ అదరువుకి ఆ అదరువు నిండుగా విడివిడిగా అన్నంలో కలిపి పెట్టేశాను. మీరు చెంచా తీసుకొని తినండి అన్నాను. మళ్ళీ చెంచా ఎందుకు, నువ్వే ముద్దలు చేసి పెట్టేయంది. సరే అన్నాను. తీరా నేను ముద్దలు చేసి అందివ్వబోయేసరికి చెయ్యి చాచడానికి బదులు నోరు తెరిచేది. కెవ్వు మంది సుకన్య. అదేమిటే అంటూ ఇవన్నీ అతిశయోక్తులు చెప్తున్నట్టు అంది సుమిత్ర నమ్మలేనట్టు. అతిశయోక్తి కాదు, అక్షరాలా జరిగింది అని లత అంటుంటే, అంత పెద్ద ఆవిడ నిన్ను అన్నం తినిపించమని ఎలా అందే అంది విస్మయంగా సుజన. మరి అదే, అక్కడే మా అత్తగారు బావగారులు ఈయన అందరూ కూర్చొని భోంచేస్తున్నారు. అక్కడ కూర్చుని ఆవిడకి అన్నం తినిపించాలంటే నాకేమిటో సిగ్గుగా తోచింది. ప్రాణం చచ్చిపోయినట్టు అయింది. కానీ ఆవిడ మాత్రం చిన్న పిల్లలాగా నోరు తెరుస్తూ చక్కగా తింది. పోనే తింటే తింది. ఆ సమయంలో కూడా ఎంత అహంకారమో చూడు. అన్నం నములుతూ పచ్చడి కొద్దిగా నారికి రాయమంటుంది. నాకు సరిగ్గా అర్థం కాక ఒకదానికి ఒకటి రాశాను. దాంతో చూసుకో పెద్ద పెద్ద కేకలు, చిరాకు పడిపోయింది. అప్పటి నుంచి నాకు అసహ్యం వేసింది. ఈవిడ మర్యాదకి మనిషి కాదు, దూరంగానే ఉంచాలి అని అనుకున్నాను. ఆవేళటి నుంచి ఆవిడతో ముభావంగానే ఉంటూ వస్తున్నాను. ఆ సరే, మీ అత్తారు వాళ్ళంతా అక్కడే ఉన్నారన్నావుగా, ఈవిడ ఆగడం చూసి వాళ్ళేమనలేదా అంది సుజన విస్తుపోతూ. మేము మా వదినతో కాస్త దుడుకుగా మాట్లాడడం తెలిస్తే చాలు మా అమ్మ లక్ష తిట్లు తిడుతుంది మమ్మల్ని. మరి మీ ఇంట్లో ఏమిటి బాబు అంది సుకన్య. ఈవిడ మాట అంటే ఆ ఇంట్లో అందరికీ శిరోధార్యం. నా కూతురు కాదా, ఈ మరదల్ని ఇహ హడలు కొట్టేస్తోందని మా అత్తగారు ఎంత సంబరపడిపోతారో మీకు తెలియదు. అలాంటిది ఇంకా ఆవిడ అదుపులో ఎలా పెడతాము అని లత అంటుంటే ఆవిడ విషయం వదిలే మగవారైనా అక్కగారిని ఏమి అనరా? తమ అక్క పెద్దదిగానే గౌరవం ఉండొచ్చే అనుకో. అందరికీ ఆ అక్క నెత్తి మీద దేవత అంది లత కసిగా. ఇలా అయితే చాలా కష్టం బాబు అంది సుమిత్ర. కష్టమా? మరీ కష్టం. నాకైతే మా ఆడపడుచు దాష్టికం చూస్తే వచ్చే కోపం కన్నా మా అత్తగారు వాళ్ళు అలా వింటూ ఊరుకోవడం ఇంకా కోపం వస్తుందనుకోండి. ఆవిడదే ఉంది, ఒక విధమైన అధికార దాహంతో అదోలాంటి స్వార్థంతో కళ్ళు మూసుకుపోయి ఉంది. అలాంటప్పుడు ఆ కళ్ళు తెరిపించాల్సిన బాధ్యత ఆవిడకుందా లేదా? ఇంట్లో మిగిలిన వారికి ఉంది.
వాళ్ళు అలాంటి ప్రయత్నం చెయ్యకపోగా నువ్వు ఇంటి అజమాయిషి మరదళ్ల మీద పెత్తనం అమోఘంగా చేస్తున్నావంటూ ఇంకా పొగుడుతుంటే ఆవిడకి తన తప్పు తెలుసుకునే అవకాశం ఎప్పటికీ రాదు అని లత అంటూ ఉంటే, అంతో ఇంతో చదువుకున్న మీ వారు కూడా అక్కగారి అక్రమ ప్రవర్తనను చూస్తూ ఊరుకుంటారా అంది సుకన్య. లత ఒక్క క్షణం తడబడి తన భర్త అంత చేతగాని వాడు, ఆత్మాభిమానం లేనివాడు, తన కళ్ళ ఎదుట భార్య అవమానపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోగల పౌరుషహీనుడు అని చెప్పుకోవడానికి ఆ పిల్లకే ఎలాగో అనిపించింది. అదీ కాకపోయినా తన పెళ్ళై ఇంకా ఐదారు నెలలే కదా అయింది. మరి కొద్ది రోజులు ఓపిక పడితే భర్తలో మార్పు వస్తుందనే ఆశ కూడా ఉంది. లత వెంటనే సమాధానం చెప్పకపోవడం చూసి సుజనంది, పెళ్ళయి ఇలా కాపురానికి వచ్చిందో లేదో అలా వీడు ఇంట్లో వాళ్ళని ఎదిరిస్తున్నాడని వాళ్ళంతా అనుకుంటారేమో అని భయమేమో. ఆ సింగినాదం ఆత్మాభిమానం కంటే ఎక్కువ ఏంటి? ఆ మెప్పుదల మెహర్బానీలు అసలు తమ్ముళ్ళిచ్చిన అలసే ఆవిడకి అలా కొమ్ములు మొలిపించింది అంది సుమిత్ర. బొత్తిగా ఏమీ అనకుండా ఉండర్లే, అయినా ఆవిడకి సిగ్గు బిడియం అన్నవి లేవు. మధ్య మధ్య నేను ఏదో ఒకటి ఎదురు సమాధానం చెప్తూనే ఉంటాను. అలాంటి రోజున ఇక నన్నేమీ అనలేక ఆ కోపం అంతా మా తోటికోడళ్ల మీద మరింత చూపిస్తూ ఉంటుంది అనేసింది లత. భర్త అసమర్థతని అప్పుడే అందరి ముందు వెల్లడించుకోవడం ఇష్టం లేక. కానీ ఆ సమయంలోని ఆ అమ్మాయి మనసులో మరొక నిర్ణయం కూడా చేసుకుంది. ఈసారి మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాక మా వారు అక్కగారి మాటలకి తగిన సమాధానం చెప్తారా? సరే సరే, లేకపోతే ఆయన్ని ఎలాగో బ్రతిమలాడుకుని ఆ ఊరు నుండి ట్రాన్స్ఫర్ చేయించుకోమనాలి. మేము ఎదురుగా ఉంటేనే కదా మా ఆడపడుచు అలా మాట్లాడుతుంది, దూరంగా వెళ్ళిపోతే ఏ బాధ ఉండదు అని అనుకుంది. మీ ఆడపడుచు చర్యలను కలిపి ఎవరైనా ఒక కథ రాస్తే బాగుండును అంది సుకన్య. లత నవ్వేసింది. తర్వాత మరి కాసేపు కూర్చున్నారు సుకన్య వాళ్ళు. వాళ్ళంతా యూనివర్సిటీలో తమ తమ అనుభవాలు అవి చెప్తుంటే అంతటి సరదా అయిన జీవితం వదులుకొని తాను తొందరపడి ఈ పెళ్లికి అంగీకరించానేమోనని బాధ కలగసాగింది లతకి. అయినా ఎంఏ అయిపోయాకైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అప్పుడైనా తన అదృష్టంలో ఇలాంటి సంసారమే రాసిపెట్టి ఉంటే అది తప్పేది కాదేమో. కాకపోతే రెండు మూడు సంవత్సరాలు నిశ్చింతగా సంతోషంగా కాలం గడపవలసి వచ్చును అని అనిపించింది. భోగి రేపనగా గోవిందరావు వచ్చాడు అన్నమాట ప్రకారం. ఆ పండగ రెండు రోజులు అత్తవారు తనకి జరిపిన మర్యాదలతో లోటుపాట్లు ఎంచడం కానీ, తనకిచ్చిన బట్టలు బాగుండలేదు అనడం కానీ ఏమీ చేయలేదు అతను. అల్లుడి మర్యాద అనుకువా చూసి అత్తమామలు పొంగిపోయారు. లత కూడా అతను అక్కడ ఉన్న నాలుగు రోజులు చాలా సరదాగా గడిచిపోయాయి. ఆ నాలుగు రోజుల్లోనూ లత కోరిక మీద రెండు సినిమాలకు వెళ్లారు వాళ్ళిద్దరూ. అత్తవారి ఊర్లో అయితే ఏ రెండు నెలలకో సినిమా చూడ్డానికి పర్మిషన్ ఇస్తుంది సుందరి. అదైనా తోటికోడలతో కలిసి వెళ్లాల్సిందే. కానీ మగవారితో చివరికి వారు తాడి కట్టిన వాడైనా కలిసి వెళ్ళకూడదు. అందుకే ఇద్దరు కోడళ్ళు ఇంట్లో పనికి ఉండిపోతే మరొక ఇద్దరు వెళ్ళి వచ్చేవారు. సుందరి మాత్రం వారానికి పది రోజులకి తనకి ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళి అది చూసే వరకు ఊరుకునేదే కాదు, అలా చూసొస్తూ ఉంటుంది. ఆవిడకి ఎవరి సహాయమూ అక్కర్లేదు, రిక్షా ఎక్కి ఒక్కతే వెళ్ళిపోతుంది. దుర్గమ్మ బయటికి ఎక్కడికి సాధారణంగా వెళ్ళనే వెళ్ళదు. ఇక ఆ ఇంటి మగవారిని సినిమాలు సరదాలు అవి లేవు. వాళ్ళు సంవత్సరానికి ఒక్క సినిమా కూడా చూడరు. అందుచేతనే ఇక్కడ తాను అడగ్గానే సినిమాలకు బయలుదేరిన భర్తను చూస్తే లతకి ఎంతో ముచ్చటేసింది. చిలక గోరింకల్లా అలా కలిసి తిరుగుతున్న కూతుర్ని అల్లుణ్ణి చూసి వాసుదేవరావు గారు భార్య మహా ముచ్చట పడిపోయారు. లత తన స్నేహితురాళ్ళందరికీ చెప్పిన విషయాలేవి ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు. లేకపోతే ఎదురుగుండా అల్లుడు ఎంత మంచితనం ప్రదర్శిస్తూ ఉంటే అతన్ని గురించి ఏమేమో చెప్పిన కూతుర్నే వాళ్ళు తప్పుగా అర్థం చేసుకునేవారు. ఉమ్మడి కుటుంబాల్లో కాస్త సర్దుకుపోవడం నేర్చుకోవాలని కూతుర్నే మందలించేవారు. అల్లుడు వచ్చిన మర్నాడే అడిగాడు వాసుదేవరావు గారు, కూతుర్ని మరొక నెల రోజుల పాటు తమ దగ్గర ఉంచుకుంటాము అని. దానికి మాత్రం అతను అంగీకరించలేదు. అది వారి మనసుకి కాస్త కష్టంగా తోచినా ఏదో వచ్చి పది రోజులు ఉంది అంతే చాలు, ఎక్కడైనా వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండడమేగా తమకు కావాలి అని సరిపెట్టుకొని ఊరుకున్నారు. తర్వాత రెండు రోజులకే గోవిందు లతతో వెళ్ళిపోయారు. నీకు తెలియదు లత, ఈ ఇంటి కోడళ్ళు పుట్టింటి మాట తలవకుండా ఈ ఇంటికి అమ్ముడుపోయిన బానిసల్లా పని చేయాలి అంది భారతి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ. ఆ వాళ్ళ ఉదయం భారతి వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తమ్ముడు రాజా ఇరవై ఏళ్ళు, వాడు టైఫాయిడ్ జ్వరంతో ఇరవై రోజుల నుంచి మంచం మీద పడున్నాడని, ఇంట్లో అందరికీ అతని విషయమే దిగులుగా ఉందని రాస్తూ అతను అక్కగారిని చూడాలని కలవరిస్తున్నాడని భారతిని ఒకసారి పంపించమని రాశారు. ఆ ఉత్తరం వాళ్ళు మాధవరావు పేరును రాశారు. అది చదువుకుంటూనే అతను తారామండలానికి ఎగురుతున్నట్టే భార్యను చివాట్లు పెట్టడం మొదలుపెట్టాడు. ఇంటికి పెద్దది అమ్మ, అక్కయ్య ఉంది, నాకంటే పెద్దవారు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళందరినీ వదిలిపెట్టి మీ నాన్న నా పేరు మీద ఉత్తరం రాస్తాడు, ఈయనకేమన్నా బుద్ధి ఉంది అని అనుకోవాలా లేదా? వాళ్ళందరూ లెక్కలేదా ఏమిటి? నీ భార్య విషయంలో నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించు అని నన్ను హెచ్చరించడమా? లేకపోతే ఇంకా ఈ కాలంలో కూడా ఈ ఉమ్మడి కుటుంబాలు, ఈ పెద్దవాళ్ల పెత్తనాలు ఏమిటని హెచ్చరించడమా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఉత్తరాలు నాకు మరెప్పుడు రాయొద్దని ఆయనకి గట్టిగా రాయి అంటూ ఆ కార్డు భార్య మొహాన గిరవటు వేశాడు. ఇంట్లో ఉన్న పది మంది ముందు అతని భార్యను అలా చివాట్లు వేస్తూ ఉంటే లత మనసంతా ఎలాగో అయిపోయినట్టుగా అయింది. ఆ రోజంతా భారతి ఎలాగో ఉంది. వడిలిపోయిన ఆమె ముఖం, ఎర్రగా ఉబ్బి ఉన్న కళ్ళు చూస్తుంటే లతకి కూడా ఆమెను పలకరించాలంటే ధైర్యం చాలలేదు. తర్వాత ఎప్పుడో మాధవే అంది, ఊరుకో భారతి, మనవాళ్ళు కోపం కొత్త ఏమిటి? మరిదిగారు అన్న మాటలు మనసులో పెట్టుకొని బాధపడకు. లేదక్కయ్య, వారి మాటలకి బాధపడే అంత మెత్తదనం ఇప్పుడు నా మనసుకే లేదు. అది బండబారిపోయింది. నా బాధంతా నా తమ్ముడి గురించే.
ఇరవై ఏళ్ల వాడు బిఏ చదువుతున్నాడు. భగవంతుడు వాడి మీద కనుక దయ తలచకపోతే హ అమ్మా నాన్న ఏమైపోతారో నేను ఊహించలేను. నాకు వాడిని చూడాలనే ఉంది, కానీ ఎలా? అక్కయ్య కోసం వాడు కలవరిస్తున్నాడని తెలిసినా కరగనీయన మనసు నేను అడిగినంత మాత్రాన మెత్తబడుతుందా? పోనీ మీ నాన్నగారిని మన అత్తగారికి ఒక ఉత్తరం రాయమను, నువ్వు రాయరాదా అంది అక్కడే ఉన్న లత మనసు ఉండబట్టలేక. ఎంత పిచ్చిదానివి అన్నట్టు చూసింది మాధవి. అప్పుడు మరేదో సాకు చెప్తారు, అంతేగాని మనం మన వాళ్ళు అడిగిన వెంటనే అక్కడికి పంపిస్తారు అని అనుకుంటున్నావా? మనం ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అంది. లతకి అదే నిజమే అనిపించింది. ఎందుకంటే అంతకు వారం రోజులకు ముందు సుమతికి అలాంటి అనుభవమే అయింది. వాళ్ళక్క కూతురి పెళ్లి నిశ్చయమైందని ఉత్తరం రాస్తూ ఆ పెళ్లికి పది రోజుల ముందే చెల్లెల్ని తప్పకుండా రమ్మని రాసింది సుమతి వాళ్ళక్క. సుమతి బావగారైతే దుర్గమ్మకి, సుందరికి, కేశవ్కి, నారాయణకి అందరికీ రాశారు. ఇహ ఆ ఉత్తరాలు చదువుకుని అతని వినయం అంతా తెలివి తక్కువతనం కింద జమకట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన వ్యాఖ్యానాలు చేయడం మొదలుపెట్టారు. ఆ తల్లికి, కూతురికి, నలుగురు కొడుకులకి ఆ విషయం నాలుగు రోజుల బాతాకానీకి సరిపడా గ్రాసం అందించింది. పోనీ అనుకున్నదేదో వాళ్ళలో వాళ్ళు అనుకున్న అంత బాధ లేకపోను. కానీ అందరు భోజనాలు కూర్చున్నప్పుడు, కాఫీ తాగుతున్నప్పుడు ఆ ప్రస్తావన తెచ్చి ఆ ఉత్తరంలోని ప్రతి అక్షరాన్ని లక్ష తప్పులు అంటగడుతూ మీ బావ వట్టి బడుద్దాయి సుమ అన్నట్టు సుమతిని వెక్కిరిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి అది అంతటితో ఆగక మిగిలిన వారి పుట్టిళ్ల వైపు కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళను కూడా హేళన చేస్తూ ఉండేవారు. అది వినడం ఇష్టం లేక ఏ కోడలైనా అవతలకు వెళ్ళిపోతే ఆమెను పిలిచి ఎదురుగా నిలబెట్టుకొని మరీ ఆ మాటలు అనేవారు. ఆ మనుషుల్లో ఉన్న ఈ విధమైన హింసా ప్రవృత్తికి ఎలా నిర్వచనం చెప్పుకోవాలో లతకు అర్థం కాలేదు. కానీ ఆమెకు అనిపించింది ఒకటే, తాను చాలా చోట్ల చదివింది. శత్రువు చేతిలో ఎవరైనా చిక్కిపోతే వాళ్ళ నుండి కొన్ని రహస్యాల్ని రాబట్టడానికి, కొన్ని నిజాలు కక్కించడానికి ఆ శత్రువులు అవలంబించే పద్ధతులు చాలా రకరకాలుగా ఉండేవట. చేజిక్కిన మనిషిని శారీరకంగా బాధించడం కాకుండా అతనికి అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తులని అతని కళ్ళెదుట బాధించి అతడికి మానసిక క్షోభను కలిగించేవారు. అతని భార్యని అతని కళ్ళ ఎదురుగానే మానభంగం చేయడం, అతని పిల్లల్ని అతని ఎదురుగానే నరికి చంపడం లాంటివి. బహుశా తన అత్తగారు వాళ్ళు ఆ కోవకి చెందిన వాళ్ళేమో అని అనిపించింది. అక్కడ వాళ్ళు విధించే శిక్షలకి ఇక్కడ వీళ్ళు తమని బాధ పెట్టే విధానానికి సహస్రాంశం భేదం ఉండొచ్చు. కానీ ఆ శిక్ష వెనుక ఇమిడి ఉన్న మానసిక ప్రవృత్తి, పైశాచిక ఆనందం ఒక్క కోవకు చెందినవే. నిజం చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళు విధించే శిక్షలు తక్కువైనప్పటికీ వీళ్ళనే ఇంకా భయంకరమైన మనుషులుగా చెప్పుకోవాలి. అక్కడ వాళ్ళు ఏం చేసినా, ఏం శిక్ష విధించినా ఒక ఉద్దేశంతో, ఒక స్వార్థంతో, ఫలాపేక్షతో చేస్తారు.
కానీ ఇక్కడే ఉంది, కోడళ్ల తల్లిదండ్రుల్ని తూల నాడడం వల్ల వారికి ఒరిగే లాభం ఏమీ ఉండదు. కేవలం కోడళ్లను ఏడిపించడం అన్న తృప్తి ఒకటే తప్ప. ఆ తృప్తి కోసం వాళ్ళు ఈ కోడళ్లను ఎదురుగుండా పెట్టుకొని వాళ్ళ చెవిని పడేలాగా మాటలని వాళ్ళు ముఖాలు ఎలా రోషంతో కందిపోతున్నాయో స్వయంగా తమ కళ్ళతో తాము చూసి ఆనందిస్తారు. లత కసిగా పెదవి కొరుక్కుంది, కక్షగా పళ్ళు నూరుకుంది. ఆమెకి ఒళ్ళు మండిపోతోంది. ఒకనాడు తాను తన స్నేహితురాళ్ళు మాట్లాడుతుందంతా గుర్తుకు రాసాగింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఎపిసోడ్లన్నీ ప్లే ఆలని కొట్టి ప్లేలిస్టులు చూడండి. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.